హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజైతే నిన్న ఈరోజు ఉండ్రాళ్ళ అభిషేకము, కుంకుమ పూజ ఏ విధంగా జరిగిందో చూద్దాం రండి. ఫస్ట్ అయితే మా ఏరియాలో పిల్లలందరూ కలిసి, మా పిల్లలు కూడా ఇద్దరు ఉన్నారు, ఆ ఏరియా వాళ్ళందరూ కలిసి అయితే వినాయకుని పెట్టిండ్రు. వినాయకుడు ఏ విధంగా ఉన్నాడో చూడండి, చాలా పెద్ద వినాయకుని పెట్టారు. అందరైతే నిన్న పూజ టైం అయింది కదా, అందరూ కూర్చున్నారు. ఇక నేనైతే పూజ టైంకి పోయినా, ఇన్ని రోజులు పోలేదు, చదగాక అక్కడనైతే కూర్చొని చూస్తున్నా. ఇక ఆ తర్వాతనైతే అందరికీ వినాయక అయ్యగారు ఉండ్రాళ్ళు పూసుడు స్టార్ట్ చేయమనంటే వినాయకుని పెట్టి పసుపు బొట్టు పెట్టి, ఇంకా జయ మేడం అయితే సరిత మేడం, జయ మేడం పూలదండేసి పసుపు కుంకుమ వేస్తున్నారు. స్టార్ట్ చేయమని అయితే చెప్పిన, సరిత పోస్తూ ఉంది, మంచిగా పోయమని చెప్తున్నా. ఇంకా ఆ విధంగా వచ్చిన వాళ్ళందరితో అయితే మేమైతే అభిషేకం పోయించిన. వాళ్ళ అత్తమ్మ అయితే మంచిగా వస్తూ ఉంది, చూస్తూ ఉన్నది. ఇక అందరితోటి మా ఏరియాలో ఉన్న వాళ్ళందరితోటి అయితే పోయించండి. రామత్తమ్మ అయితే బాగా వస్తుంది. వీళ్ళందరూ జయ, లక్ష్మి చాలా అందరితోటి అయితే పోయించినాము. ఎవ్వరు కూడా పోయలేదు అనకుండా వచ్చిన వాళ్ళందరి చేతనైతే ఉండ్రాళ్ళు అయితే అభిషేకం చేసినాం. అయ్యగారు అయితే హారతి ఇస్తూనే ఉన్నాడు. హారతి ఇచ్చే టైం అయింది, హారతి ఇస్తున్నారు అంతే. ఇంకా భాగ్య అంటే పోస్తుంది. అందరూ బాగా మంచిగా చేస్తూ ఉన్నారు. నిన్న ఉండ్రాలు చేసే టైం కూడా నేను పోలేదు చేతకాక. ఇంకా పోయినందుకైతే నువ్వు వస్తే హడావిడి ఉంటుందిరా, నువ్వు వీడియో తీస్తావని అంటున్నారు. ఇంకా చాలా అందరికైతే వీడియోలు ఫోటోలు అయితే చాలా చక్కగా తీసుకొని మంచిగా అభిషేకం అయితే చేయడం జరిగింది. నేను ఏ విధంగా చేసినో చూడండి.
ఈశాన సర్వ విజ్ఞానమీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర బ్రహ్మణోధిపతిర బ్రహ్మా సోమస్త సదాశివో నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్ని చ.
ఈ విధంగా అయితే ఫోటో దిగిన ఉండ్రాల దేవుడితోటి అందరం కలిసి దిగినాం. ఇంకా అందరం కలిసి కూడా చాలా చక్కగా దిగినాం ఫోటో అయితే. ఎలా ఉంది, బాగుంది, ఎట్లుందో చెప్పండి. వినాయకుని కాడ ఒక ఫోటో అయితే దిగినాను నేను. దేవుడిని అయితే ఈ విధంగా దర్శనం చేసుకున్నా. ఇక కుంకుమ పూజ ఏ విధంగా
ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సోహ వసత్వసిద్ధే నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సోహ ప్రాప్తిసిద్ధే నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సోహ భుక్తిసిద్ధే నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సోహ ఇచ్ఛాసిద్ధే నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సోహ ప్రాప్తిసిద్ధే నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సోహ సర్వకామసిద్ధే నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సోహ బ్రాహ్మీ నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సోహ ఓం మాహేశ్వరీ నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సోహ కౌమారీ నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సోహ వైష్ణవీ నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సోహ వారాహి నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌః మాహేంద్రీ నమో నమః. ఓం ఐం వేదోక్త సువర్ణ దివ్యాత్మ ప్రదక్షిణత్రయ నమస్కార ధ్యానపూర్వక పుష్ప కుసుమాంజలి సమర్పయామి. సర్వం మహాగణపతి దేవతార్పణమస్తు. మహాగణపతి ప్రసాదం శిరసా గృహ్ణామి.
ఈ విధంగా అయితే ఫోటో దిగినాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.